ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు న్యాచురల్ ఫుడ్ మన నోటికి ఈ రోజుల్లో బాగోట్లేదు మనం వండుకున్న ఆహారాలకి అలవాటు పడ్డాం కాబట్టి అవి నోటికి కమ్మగా ఉంటున్నాయి అసలు మనం ఏది తినటానికి పుట్టామో అని ఆలోచిస్తే ప్రకృతి ఇచ్చిన ఆహారానికి మన నిర్మాణం వచ్చింది అంటే న్యాచురల్గా కాస్త పండ్లు కూరగాయలు సాలడ్స్ ఎట్ల విత్తనాలు ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్కి వచ్చింది మన శరీరం అలాంటి ఆహారాల కోసం డిజైన్ చేయబడిన బాడీ కాబట్టి అలాంటి ఆహారాలు బాగుండాలి ఇప్పుడు మనం వండుకు తినే ఆహారాల కోసం పుట్టలేదు కాబట్టి ఆహారాలు తినడానికి మనకు బాగోకూడదు కానీ ప్రస్తుతం ఈ మెకానిజం మనకి రివర్స్ అయింది వండుకున్నవన్నీ బాగా ఇష్టంగా ఉంటున్నాయి నేచర్ ఇచ్చిన ఫుడ్ తింటుంటే పసరు వాసన పచ్చి అసలు వెళ్ళటం లేదండి వికారంగా ఉంది దోకొస్తున్నది తింటుంటాయి అని ఇట్లా ఫీలింగ్స్ కలుగుతూ ఉంటాయి మరి మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే న్యాచురల్ ఫుడ్ ఎంత ఎక్కువ తింటే అంత ఆరోగ్యంగా ఉంటాం మరి న్యాచురల్ ఫుడ్ అనేది నోటికి బాగుండాలి అంటే ఏం చేయాలి ఇక్కడ అసలు ఒక కారణం ఉంది న్యాచురల్ ఫుడ్ నోటికి బాగోపోవటానికి మన మనసు నోటికి బాగోపోవడానికి కారణం మార్చాల్సింది ఫుడ్ని కాదు మార్చాల్సింది మైండ్ని మన మైండ్లో బాగోలేదనే ఫీలింగ్ మనకు ఎందుకు కలుగుతుంది అంటే కంపారిజన్ వల్ల కలుగుతుంది పోలిక దేన్ని దేంతో పోలుస్తున్నాం ఇప్పుడు ఉదయం పూట మీరు పెసలు తింటారు నోట్లో పెసలు పెట్టుకు తింటుంటే బొబ్బర్లు పెట్టుకు తింటుంటే పెసలో బొబ్బర్లు బాగోలేదనిపిస్తుంది మీకు పచ్చిగా ఉంటాయి నమలాలంటే కూడా పెసర కంపులాగా అని ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది కాబట్టి బాగోలేదు అనిపిస్తుంది ఎందుకు బాగోలేదు అనే ఫీలింగ్ మీకు వచ్చిందంటే మీరు ఈ పెసలు తినేటప్పుడు వచ్చిన రుచి మీరు ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు పెసరట్టు తింటే ఎంత బాగుంటుంది అదైతే కమ్మగా పెసరట్టు రూపంలో నోటికి మంచి గుమ్మగుమలాడితే ఎంత బాగా వెళుతుంది కదా అలా లేదు కదా ఈ పెసలు అని ఆలోచిస్తాం అట్లా కంపేర్ చేస్తాం పెసరొట్టు ఉన్నట్టుని ఊహించుకుంటూ పెసల ఆ రూపంలో అయితే ఎంత బాగా వెళుతున్నాయో ఇక్కడ అక్కడ ఉప్పు నూనె ఉంది ఎంత బాగుంది గుమ్మగుమ్మలాడుతూ వాసన వచ్చింది ఇక్కడ వాసన రాట్లేదు అక్కడ తింటుంటే లాలాజాలం ఊరింది ఆకలి వేసింది తినాలనిపించింది ఒకటి తిన్నాక ఇంకో పెసరటి తినాలనిపించింది ఇవన్నీ మైండ్లో మనకి ఎక్స్పీరియన్సెస్ ఉండి ఆ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ పెట్టి పెసలు తినేటప్పుడు ఆలోచిస్తాం ఈ కంపారిజన్ వల్ల టేస్ట్గా ఉన్న పెసరట్లు అలవాటు పడిపోయాయి అది బాగుంటుంది ఇవి టేస్ట్ లేని న్యాచురల్ ఫుడ్ మంచి ఆహారం బాగోదనిపిస్తుంది ఇట్లా ప్రతి విషయం అంతే ఇప్పుడు మీరు ఏ నూడిల్స్ తింటారనుకోండి కమ్మగా అనిపిస్తుంది అదే అంత వెజిటబుల్ సలాడ్ నూడిల్స్ లాగా తురిమేసి పెట్టుకుంటే పచ్చిగా ఉంటుంది పసరు వాసన తినడానికి కూడా గట్టిగా ఉన్నాయి నవలటానికి అంత కష్టంగా అనిపిస్తుంది దాన్ని ఇక్కడ కంపేర్ చేస్తుండే అట్లా చేయొద్దంటా నేను ఇక్కడ సింపుల్ టెక్నిక్ న్యాచురల్ ఫుడ్ కూడా నోటికి బాగుండాలంటే ఒక ముఖ్యంగా ఉపయోగపడే టెక్నిక్ ఏమిటో తెలుసా కంపారిజన్ మానేసి దీన్ని పెసలు తినేటప్పుడు ఎగ్జాంపుల్కి తినేటప్పుడు ఓహో పెసలు పచ్చిగా ఉన్నప్పుడు కట్టుకున్నప్పుడు వీటిని తింటుంటే ఇలా రుచి ఉంటుంది అనమాట వీటి టేస్ట్ ఇది ఇవి నవ్విలేటప్పుడు ఇట్లా పిండి పిండిగా వస్తాయి నవలటానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది ఓ నమిలేటప్పుడు లాలాజాలం కూడా ఎక్కువ ఊరదనమాట నమిలేటప్పుడు ఏమి రుచి ఇట్లా అనిపించదు అనమాట అని దీన్ని దీనిగా ఆస్వాదించండి అంటే దీన్ని దాంతో కంపేర్ చేస్తే ఇది కష్టం అవుతుంది ఓ దీని రుచి ఇది దీని స్వభావం ఇది దీన్ని నవ్వులేటప్పుడు కలిగే అనుభూతి ఎలా ఉంటుంది అనమాట అని దీన్ని దీనిగా మీరు స్వీకరించటం తెలుసుకుంటే కష్టం అనిపించదు అంటే నేను దీన్ని బాగోపోయినా తింటున్నాను ఎందుకు నాకు ఆరోగ్యం కావాలి నాకు ప్రాణశక్తులున్న ఆహారం కావాలి నాకు హార్మోన్స్ నాచురల్గా తయారవ్వాలి నాకు ఇమ్యూనిటీ న్యాచురల్గా బిల్డ్ అవ్వాలి నాకు ఏజ్తో పాటు రోగాలు రాకూడదు రాకూడదంటే బాడీకి మ్యాచింగ్ ఫుడ్ ఇది బాగున్నా బాగోపోయినా ఇన్ని బాగుండాలంటే ఇది బాగోపోయినా నేను తినేస్తాను ఇన్ని అవయవాలు బాగుండాలి మన జీవితం బాగుండాలి జబ్బులు రాకూడదు వచ్చిన జబ్బులు తగ్గాలి ఇన్ని నెరవేరాలంటే బాగోపోయినా దీన్ని నేను తినేయాలి తింటాను అందుకని దీన్ని నేను ఇష్టంగా ఇట్లా దీన్ని ఆస్వాదిస్తూ తినాలి అని అనుకోండి ఒక మనసులో అప్పుడైతే కమ్మగా ఉంటుంది ఆ ఫీలింగ్ మీకు రాదు దాన్ని దానిగా స్వీకరించాలి ఇప్పుడు వేసవకాలం ఏసీలో ఉంటే ఎంత చల్లగా ఉంటుంది ఎంత హాయిగా ఉంటుంది అని ఏసీ లేని కూర్చుని ఏసీని ఊహించుకుంటూ కూర్చుంటే సుఖం ఉండదు బాధ ఎక్కువ ఉంటుంది ఓ చెమట్ల పడితే ఇలా ఉంటుంది గాలి లేకపోయిన ఇట్లా ఉంటుంది ఓ దీని ప్రభావం ఇలా ఉంటుందని దీన్ని దీనికి ఎక్స్పీరియన్స్ చేయండి అప్పుడు కష్టం అనిపించదు అట్లా కంపేర్ చేసుకుంటే కష్టం ఉంటుంది అనమాట చాలామంది ఉప్పొన్నో లేని భోజనాన్ని యూట్యూబ్లో మనం చూపించినట్టు చేసుకుంటుంటారు కానీ దీన్ని తింటూ ఇప్పుడు బెండకాయ ఫ్రై తింటారు వేసిన బెండకాయ ఫ్రై పోల్చుకుంటూ ఈ బెండకాయ ఫ్రై తింటారు అబ్బా ఎంత బాగుంటుంది నోట్లో ఇది పెట్టుకుంటే చూడప్పు లేదు నూనె లేదు కాస్త మొక్కలు ఇట్లా ఉన్నాయి అని ఆలోచిస్తే కరెక్ట్ కాదు ఇది ఆరోగ్యాన్ని ప్రసాదించే రుచి పెసరొట్టు బెండకాయ ఫ్రై నూడిల్స్ ఇవన్నీ అనారోగ్యాన్ని ప్రసాదించే రుచి ఆ రుచికి ఉన్న గుణము దా ఆ రుచికి స్వభావం అది ఈ రుచికున్న గుణము దీని స్వభావం ఇది దీన్ని దీనిగాను దాన్ని దానిగాను ఎంజాయ్ చేయాలి రెండుటిని ఆస్వాదించటం తెలియాలి అప్పుడే జీవితం బ్యాలెన్స్గా బాగుంటుంది మనిషి అంటే ఎంజాయ్ చేయటమే కాదు ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయటం కూడా మనిషికి తెలియాలి జంతువుల విషయం తీసుకుంటే టేస్ట్ని ఎంజాయ్ చేయటం వాటికి తెలియదు నేచర్ ఇచ్చిన ఫుడ్ తినటం తప్ప మనిషికి అంటే మంచి ఆహారం తినటం తప్ప అన్నిటిని ఎంజాయ్ చేయటం తెలుసు అందుకని మనం ఇన్నాళ్ళు తెలుసు తెలియక అలాంటి మిస్టేక్స్ చేసాం ఇక్కడి నుంచి బయటపడాలంటే ఆ మిస్టేక్స్ చేయకుండా న్యాచురల్ ఫుడ్ని యథావిధిగా ఉన్నదా ఉన్నట్టుగా స్వీకరించడానికి మన మనసుని మేకప్ చేసుకుని తినటం మొదలెడితే ఈజీగా అలవాటు అయిపోతాయి మరీ నోటికి ఇంకా బాగోట్లేదు అనుకోండి రెండు మూడు రోజులు ఎనమా చేసుకుని ఉపవాసం పెట్టి పొట్ట మార్చి అప్పుడు పెసలు తినండి నోటికి కమ్మకి వెళ్ళిపోతాయి అప్పుడు సాలాడ్ తినండి అప్పుడు పచ్చిగా ఉన్న జ్యూసులు వెజిటబుల్ జ్యూసులు తాగండి నోటికి బాగుంటాయి ఏది పెట్టినా అట్లా అలవాటు అయిపోతుంది కడుపు మార్చాక పెట్టాలి పిల్లలకైనా పెద్దలకైనా సరే అట్లా రెండు మూడు రోజులు న్యాచురల్ ఫుడ్ని ఉపవాసాలు చేసిన తర్వాత తింటే న్యాచురల్ ఫుడ్ టేస్ట్గా మారిపోతుంది ఇంకా కొన్ని రోజులు తినేసరికి కాదు హ్యాబిట్గా మారిపోతుంది ఇప్పుడు ఇతర దేశస్తులందరూ సాలాడ్స్ తింటారు వెజిటబుల్ జ్యూసెస్ తాగుతారు పచ్చి ఆకుకూరలు కూడా తినేస్తుంటారు వాళ్ళు అక్కడ ఆకులు కూడా కట్ చేసి శాండ్విచ్ లాట్లెట్లు పెట్టి తినేస్తారు చిన్నప్పటి నుంచి అలవాటు చేశారు కాబట్టి అది అలవాటు అయిపోయింది మనకు అలవాటు లేక ఇప్పుడు చేసుకునేటప్పుడు కూడా దాన్నే కంపేర్ చేసుకోవటం వల్ల హ్యాబిట్ కాక ఇబ్బంది అవుతున్నది కాబట్టి న్యాచురల్ ఫుడ్ ఈజీగా అలవాటు అవ్వాలంటే మెంటల్ మేకప్ చేసుకోండి మరీ ఇబ్బందిగా ఉంటే ఫాస్టింగ్ రెండు రోజులు చేసి అక్కడి నుంచి తినటం అలవాటు చేయండి బాడీకి అలవాటు అయిపోతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం